B nine news కి స్వాగతం. చంద్రగిరి నియోజకవర్గం పాడిపేట పంచాయతీలోని గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు సమస్యలపై పంచాయతీ సెక్రటరీ గోపి మాట్లాడుతూ ప్రజల సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. మరియు సర్పంచ్ ధనముని రెడ్డి మాట్లాడుతూ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మేము ముందుండి గ్రామ పంచాయతీ తరపున సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని వార్డు మెంబర్లు సుబ్రహ్మణ్యం రెడ్డి, ఎంకే నాయుడు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీ మహిళా కార్యదర్శి కళావతి మరియు తెలుగుదేశం పార్టీ పాడిపేట ప్రధాన కార్యదర్శి పొన్న రవికుమారు, భాగ్యలక్ష్మి మరియు గ్రామ ప్రజలందరూ పాల్గొన్నారు. పాడిపేట గ్రామ సభను జయప్రదం చేసినందుకు సర్పంచ్ ధనముని రెడ్డి మరియు సెక్రటరీ గోపి ధన్యవాదాలు తెలియజేశారు.
రోడ్ డైవర్ట్ చేసి మట్టి రోడ్లో పోయే విధంగా మేము బతుకుతలా చేసుకోకూడదు, బతకూడదు అని చెప్పట్లేదు. కాకపోతే మెయిన్ రోడ్లో సీసీ రోడ్లో పోకుండా కొద్ది రోజులన్నా అది చేసిన కనీసం నిలకడగాలేదు. నెల కాకముందే విచ్చలవిడిగా పోతూ ఎట్టా పడితే అట్టా చిన్నపిల్లలంతా భయపడిపోతూ భయభ్రాంతులకు గురవుతున్నారు. నడి రోడ్లో విచ్చలవిడిగా పోతుంది. దయవుంచి దాన్ని రోడ్ డైవర్షన్ చేసి ప్రజలు ప్రజలకి చేదోడు అందించడంలో సెక్రటరీ గారు తోడ్పాటు అందిస్తారు కోరుతున్నాము.
నేను వైస్ సర్పంచ్గా చెప్పేది ఏమిటంటే, మనం ఇప్పుడు పంచాయతీ వల్లే అన్నీ జరగవు, ప్రజలు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. ప్రజలు ముందుకొస్తే మేము మీకు అండగా ఉండి ఏదైనా సాధించగలమే కానీ మీరు మనకెందుకులే అది అట్టా ఇది ఇట్లా అనుకుంటే ఏ పనులు జరగవు. నాయకులు కూడా చేయరు. మనకు కలిసిమెలిసి ఉంటేనే నాయకుల దగ్గరికి పోతే చేస్తారు. కాబట్టి మనకు పార్టీలతో పని వద్దు, మన గ్రామం డెవలప్ అవ్వాలి. మనం ఎమ్మెల్యే దగ్గరికైనా ఎవరి దగ్గరికైనా పోతాము, అడుగుతాము. అది ఆ పైన వాళ్ళు దాక్షిణ్యాల పైన ఆధారపడి ఉంటుంది. మా ఊర్లో దొంగల భయం జా ఎమ్మెల్యే గారికి చెప్పినాము, దొంగల భయం జాస్తి ఉంది, అక్కడక్కడ సీసీ కెమెరాలు పెట్టండి సార్ అంటే ఆయన తొలుత సరే అన్నాడు. మళ్ళా మీ పంచాయతీ డబ్బుతో పెట్టుకోండి అయ్యా అన్నాడు. రండి సార్, పంచాయతీకి ఏం ఆదాయం ఉంది, పన్నులు కూడా కట్టడం లేదు.
పంచాయతీలో పెట్టేదానికి లేదు, ఎవరైనా ఇన్వైట్ దానికి ఇది చేయాలనా?
లేదు చెప్పారులే, చేస్తారు వాడికి. వాళ్ళకి హ్యాండ్ వర్క్ చేశారులే వాళ్ళు. మళ్ళీ వాళ్ళకి ఇసుక ట్రాక్టర్లు తోలే వాళ్ళకి
రండి సార్ కూర్చొని లెక్కలు చూస్తాం, ఏముంది మా పంచాయతీకి, ఏం లేదు సార్ ఆదాయం, పన్నులు కూడా కట్టరు సగం మంది.
అట్టా సీసీ కెమెరాలు పెట్టేదానికి కూడా మనకు పర్మిషన్ లేదు పంచాయతీలోంచి. ఎవరు.
ఏం కాదు పెట్టాలంటే ఆయన అనుకుంటే నిమిషాల పైన జరిగిపోతుంది. కాబట్టి ఆయన ఎమ్మెల్యే సారు కూడా మా మీద దయ ఉంచి మా పంచాయతీ డెవలప్మెంట్కి సహకరించాలని కోరుకుంటూ, ఆయనకి ఆయన రాకపోయినా ఆయనకి మన పాడిపేట గ్రామ పంచాయతీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చేయమని చెప్పారు.
తెలుగుదేశం లీడర్లకి అందరికీ, సచివాలయం సిబ్బందికి, గ్రామ ప్రజలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మరి వాళ్ళదంతా మన పోయి వాళ్ళకి చెప్పిన ఈ విధంగా పరిస్థితి.
ముఖ్యంగా ఈరోజు గ్రామ సభ ప్రతి సంవత్సరం నాలుగు నాలుగు సంవత్సరంలో నాలుగు టర్మ్లు గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు పిలిపించి సీసీ
అందులో భాగంగా మనము ఈ మన జన ఫస్ట్ ఫేజ్లో రెండు వేల ఇరవై ఐదులో జనవరి రెండో తేదీ నుండి జరగాల. కానీ మనకి సర్పంచ్ అందుబాటులో లేని వల్ల నాలుగో తేదీ అంటే సెవెన్ డేస్ మనకి పీరియడ్ ఉంటుంది, ఎప్పుడైనా మనం పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనం నాలుగో తేదీ పెట్టుకున్నాము. ముఖ్యంగా ఈరోజు గ్రామ సభలో ఏమంటే మన గ్రామస్తులకి ఎమ్మెల్యే గారు కూడా మనకి చంద్రగిరి ఎమ్మెల్యే గారు ముఖ్యంగా ఏమంటే ప్రతి గ్రామ పంచాయతీ నుండి ఫేజ్ వన్లో అత్యవసర పనులు గుర్తించమన్నారు. ఫేజ్ టూలో అంటే కొద్దిగా మళ్ళీ లేటుగా చేసినా పర్వాలేదన్న పనులు గుర్తించమన్నారు. అది సర్పంచ్ మరియు మన నా నాయకులను పెట్టుకొని మనము కొన్ని పనులు మనము చూసాము. దానిలో దాదాపు అరవై లక్షలకు మనం ప్రపోజల్ పంపించాము. ముఖ్యంగా వచ్చి కాపు వీధిలో రెండు డ్రైనేజీలు, బ్రాహ్మణ వీధి డ్రైనేజీ, అదేవిధంగా మనము మన పూడి రోడ్ నుండి మన గోవిందపురంకి స్ట్రీట్ లైట్లు కమ్ పోల్స్ అది, అదేవిధంగా శాస్త్రి నగర్లో ఎప్పటి నుండో మనం అడుగుతున్నటువంటి పూడి రోడ్ నుండి వన్ వన్ ఎయిట్ బ్లాక్ సంబంధించింది ఆ రోడ్డు, దానికి కొద్దిగా కోర్టులో ఉంది కాబట్టి ఎంఆర్ఓ గారు కూడా మనకి మనకు పర్మిషన్ ఇస్తూ ఉన్నారు. మనకు సర్టిఫై చేసిన వెంటనే దాన్ని చూస్తాము. మళ్ళీ దాని తర్వాత వచ్చి ఒకటి నుండి అరవై ఐదు బ్లాక్ల వరకు ఒక బోరు కావాలని అడిగారు. ఆ బోరు కూడా మనం ఫస్ట్ ఫేజ్లోనే పెట్టాము. అదేవిధంగా అరవై ఆరు నుండి నూట పద్దెనిమిది వరకు ఒక బోరు అడిగారు, అది కూడా ఒక ఫేజ్ ఫస్ట్ ఫేజ్లోనే పెట్టాము. ఇది మొత్తం కలిసి దాదాపు అరవై లక్షలు మనం ఫస్ట్ ఫేజ్లో పెట్టాము. అది కూడా తొందరలోనే మనకి క్లియర్ అవుతుంది. అదేవిధంగా శాస్త్రి నగర్కు సంబంధించి మనము సకాలంలో ఇంటి పనులు కూడా మనం క్లియర్ చేసి దాన్ని చేసాము. దానివల్ల కూడా మనం ఇప్పుడు చూస్తున్నారు అభివృద్ధి కూడా మనం చూ చేస్తున్నాము. అదేవిధంగా డ్రైన్స్ ఎప్పటి నుండో మనకి అన్ని డ్రైన్స్ కమ్ గడ్డి కూడా నీట్గా క్లియర్ చేయిస్తున్నాము. దానికి కూడా ఈరోజు రేపటిలో కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా ముళ్ళ పొదలు తొలగించమని ఎప్పటి నుండో అడుగుతున్నారు. అది కూడా మనము బ్లాక్ల మధ్యలో రోడ్డు పక్కన చెట్లన్నీ కొట్టి అది కూడా క్లియర్ చేస్తున్నాము. అందరూ మన నాయకులతో కూడా పెట్టి అదేవిధంగా ఈ బోర్లన్నీ శాంక్షన్ అయితే మనకు కూడా నీట్గా అభివృద్ధి పదంలో మన పాడిపేట ముందుంటుందనేసి కోరుకుంటూ ధన్యవాదాలు.
గ్రామ సభలో భాగంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి పాడిపేట పంచాయతీ గ్రామ ప్రజలకు మరియు మీడియా వారికి మరియు పంచాయతీ సెక్రటరీకి, వార్డు మెంబర్లకి, వైస్ ప్రెసిడెంట్ గారికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఈనాడు ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరం గాను పాడిపేట గ్రామ పంచాయతీలో ఆర్అండ్బి రోడ్డు తరపున రెండు కోట్ల పది లక్షలతో ఆర్అండ్బి రోడ్డు సీసీ రోడ్డు వేయడం జరిగింది. అందులో భాగంగా పాడిపేట గ్రామ పంచాయతీ ఏడు మీటర్లు వచ్చుట కొరకు పాడిపేట గ్రామ పంచాయతీ తరపున మనం ముప్పై మూడు పోల్స్ ఎలక్ట్రికల్ పోల్స్ పక్కకు జరపడం జరిగింది. దానిలో భాగంగా ఐదారు లక్షలు ఖర్చు చేయడం జరిగింది. ఈరోజు అంత వెడల్పు రావడానికి కారణం పాడిపేట గ్రామ పంచాయతీలో ఆర్అండ్బి వారు గాను ఎవరు గాను పట్టించుకోలేదు. అయినా కానీ మనమే కలగజేసుకొని ఆ పోల్స్ అనేవి పక్కకి జరపడం వలన ఈరోజు అంత వెడల్పాటి రోడ్డు వచ్చింది. అదేవిధంగా ప్రకాష్ లేఅవుట్లో ఇరవై లక్షలతో తుడా నిధులతో అప్పట్లో జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు రీసెంట్లీ అది ఓపెన్ చేశారు. అప్పట్లోనే అప్పుడున్నటువంటి గవర్నమెంట్లోనే అది జిమ్ అనేది కట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మన యువత దాన్ని అందుబాటులోకి తెచ్చినాము. ప్రతి ఒక్కర ప్రతి ఒక్కరు ఉపయోగించుకునే వాళ్ళను. ముఖ్యంగా దాన్ని మెయింటెనెన్స్ చేసేవాళ్ళు ట్రైనర్ అయ్యి ఉండాలి. ఎవరంటే వాళ్ళు వచ్చేసి నాకు కావాలా నేను మెయింటెనెన్స్ చేస్తామనేది కాదు. ఒక ట్రైనప్ అయ్యి సర్టిఫికేట్ ఉండాలి. అటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే మాకు అగ్రిమెంట్ రాసేవాళ్ళ పంచాయతీకి. ఏంటంటే అక్కడ ఎటువంటి అయినా గొడవలు జరిగినా, రేపు ఏదైనా ఏదైనా ఇబ్బంది తల తలెత్తినా ట్రైనప్ చేసేటప్పుడు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడంలో బాధ్యత వహిస్తాను మాకు అగ్రిమెంట్ కానీ రాయించినట్టయితే అటువంటి వారికి మా పంచాయతీ తరపున ఇవ్వడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అదేవిధంగా ఈనాడు ఎన్ఆర్జీఎస్లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత శాసనానికి సంబంధించి రెండు రోడ్లు ఇరవై లక్షలు ఇరవై లక్షలతో శాంక్షన్ చే శాంక్షన్ చేయడం జరిగింది. అది శాంక్షన్ కూడా అయింది. త్వరలోనే వర్క్స్ స్టార్ట్ చేస్తారు. మనం పంచాయతీలో ఆర్అండ్బి రోడ్డు పక్కన రీచ్ వన్ రీచ్ టూ పదించుల పైపు వేయడం జరిగినది. హరిజనవాడలో కూడా ఆర్సీసీ పైప్ వేసాము రోడ్ క్రాసింగ్. ఆ రెండు వీధులు గోవిందయ్య వీధి, పక్క వీధి పైప్ లైన్ వేస్తున్నాము. మాన్యువల్స్ కట్టి త్వరలోనే దాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్లో కలపడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా చెరువులోని చెరువు నిండడం వలన చుట్టుపక్కల ఉన్నటువంటి పంట పొలాలు కలుజు కాలువలు పూడివేయడం వలన ఏ పక్క అయితే అవతల పక్కకుండా చెరువుకు దగ్గరగా ఉండే పొలాలంతా కూడా నిండిపోతుంది. దయవుంచి ఈ సభాముఖం మేము తెలియజేయడం అంటే అక్కడ ఉన్నటువంటి రైతులంతా కూడా సహకరించాలి. మేము రేపు జేసీబీ పెడతాము. ఎక్కడైతే కలుజు కాలువలు ఉన్నాయో అక్కడ మేము తొలగిస్తాము. దాన్ని మీరు అభ్యంతరం తెలియచేయకూడదు. ఎక్కడైతే కొత్తగా ఏం తీయడం జరగదు. ఆర్అండ్బి డి గారు వచ్చారు, నిన్న వచ్చామని చెప్పారు. ఎక్కడైతే కలుజు కాలువలు ఉన్నాయో అక్కడ జేసీబీ పెట్టి తీసేయండి, నీళ్ళని వెళ్ళిపోతాయి. ఒకే చోట తీయడం కాదు, నాలుగైదు ప్లేసుల్లో తీసినట్టయితే అక్కడ ఉన్నటువంటి పంట పొలాలు, అక్కడ ఉన్నటువంటి ఇండ్లకు ఎటువంటి అభ్యంతరం ఉండదు. కాబట్టి రేపు జేసీబీ పెట్టి అక్కడ ఉన్నటువంటి రైతులంతా కూడా రావాలి అక్కడికి. రేపేదో ఎవరైనా అభ్యంతరం తెలియజేసినప్పుడు మీరంతా కూడా కలిసి మాట్లాడితే అందరూ సహకరిస్తే దాని వెంటనే రేపు జేసీబీ పెట్టి తీస్తాము. అదేవిధంగా ఇక్కడ సహకరించినటువంటి వార్డు మెంబర్లకి, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి, మన ఈఓ లీడర్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తాను. Thank you, thank you very much.